ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు అనగా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేను ఆదివారం రోజు గోచార రీత్యా కుంభరాశి వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు మరియు చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి eight zero seven four triple two five one seven నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు కుంభరాశి వారికి అవాంఛనీయ ఆలోచనలు వచ్చి కొంత కలత కలిగించవచ్చు. అందుకే మీరు ఖాళీగా ఉండకుండా శారీరక వ్యాయామం లేదా పనుల్లో బిజీగా ఉండడం మంచిది. ఖాళీ మనస్సు అనవసర ఆలోచనలకి దారితీస్తుంది. ఆర్థికంగా చూస్తే ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మూలధనం సంపాదించే అవకాశం ఉంది. మొండి బకాయిలు వసూలు కావచ్చు లేదా కొత్త ప్రాజెక్టులకి నిధులు సమకూర్చే ప్రయత్నాలు సఫలం కావచ్చు. అయితే మీ ప్రవర్తన ఈ రోజు కొంతమందికి అసహనం కలిగించే అవకాశం ఉంది. మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీపై కోపం తెచ్చుకునే పరిస్థితి రావచ్చు. కాబట్టి మాటల్లో, ప్రవర్తనలో జాగ్రత్త అవసరం. గ్రహ నక్షత్ర ప్రభావం వల్ల ప్రియమైన వారితో కలిసి క్యాండీ ప్లస్ ఐస్ క్రీమ్ లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉంది. ప్రేమలో చిన్న ఆనంద క్షణాలు మీ రోజును మధురంగా మారుస్తాయి. కారణం లేకుండా ఇతరులతో వాగ్వాదానికి దిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇది మీ మూడ్ని చెడగొట్టడమే కాకుండా సమయాన్ని కూడా వృధా చేస్తుంది. కాబట్టి ఓర్పు పాటించడం చాలా అవసరం. వైవాహిక జీవితంలో ఈరోజు అత్యుత్తమ అనుభూతిని పొందే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో సంతోషకరమైన సమయం గడుపుతారు. ఈరోజు మీరు టీవీ చూడడాన్ని ఎక్కువగా ఇష్టపడవచ్చు. అయితే కళ్ళ ఆరోగ్యంపై కూడా శ్రద్ధ పెట్టండి. మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకోవడం మంచిది. మునులు, ఋషుల్ని గౌరవించడం మరియు వారికి ఆహారం పెట్టడం వల్ల ఆరోగ్యానికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక కుంభరాశి వారికి ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.